విశాఖ నగరానికి చెందిన ప్రముఖ సినీ నిర్మాత ఉపక చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచెల అచ్యుతారావుకు శ్రీదేవి మహానటి సాంస్కృతిక సేవ సంస్థ కళాభోజ అవార్డును అందించింది నగరంలోని సిరిపురం బాలల థియేటర్లో నిర్వహించిన కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు జేఎంఆర్ నెహ్రూ కంచెల అచ్యుతారావును ఘనంగా సత్కరించి అవార్డును జ్ఞాపికను అందించారు సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ నగరంలోని ఎంతో మంది కళాకారులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తున్న అచ్యుతారావుకు ఇతర విరుదు ప్రధానం అవార్డు అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు భవిష్యత్తు ఆయన మరిన్ని అవార్డులు అవసం చేసుకోవాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో పలువురు అభిమానులు తదితరులు పాల్గొన్నారు. శ్రీదేవి ఊళ్ళో లేకపోవడం వల్ల ఆ కార్యక్రమాలు పోషం చేసి ఇప్పుడు వారిని సత్కరించాలి అని శ్రీదేవి మహానటి సాంస్కృతిక సంస్థ శ్రీ జయల్ నెహ్రూ గారి సంస్థ ఆ సంస్థ మరియు అనే ఈ సందర్భంగా రచించినటువంటి

తాను ఉద్యోగం చేస్తే తన కుటుంబం మాత్రమే బాగుపడుతుందని అదేనా వ్యాపారం చేస్తే తనతో పాటు అనేక మందికి ఉపాధి కల్పించవచ్చు అని విశాల దృక్పథంతో ప్రకటనతో రెండు బిజినెస్ ప్రారంభించి అనేక కుటుంబాల్లో పాలు కలిగించిన సహృదయ మూర్తి డాక్టర్ కంచుతరావు గారు వ్యాపారంతో పాటు సాయిరా సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థ

మానసిక ఆరోగ్యం సాంస్కృతిక కార్యక్రమాల వల్ల సంపూర్ణ వికాసం చెందుతుంది అని అన్ని కళ క్రీడ ధార్మిక కార్యక్రమాలను అవిశ్రాంతంగా నిర్మీస్తూ గ్రామీణ ప్రాంతాల్లో సైతం స్వచ్ఛ భారత్ నినాదాన్ని వినిపించి పరిశుభ్రత పట్ల అవగాహన కల్పిస్తూ పల్లెసీమల ప్రజనికి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు భారత మాత ప్రియ పుత్రులు సేవా కార్యక్రమాలను ఎంత విస్తృతపరచాలి అనే దృఢ సంకల్పంతో అత్యుతరాల్లోని మొదటి రెండు అక్షరాలు తెలిపి రెండు వేల రెండవ సంవత్సరంలో ట్రస్ట్ స్థాపించి బాధా తప్ప హృదయాలకు निष्पाप सेवा कार्यक्रमाला चेष्टून मानवता भूतीनी मानव सेवा माधव सेवा म्हणून पाठू देशाचा कला सांस्कृतिक रंगालुत प्रोत्साहन की मुद्दले कलामती विद्दंत एकात्मित अभिनव कला మీకు తోడుగా శ్రీమతి సహధర్మచారి సమీత గారు మరియు పిల్లల సంపూర్ణ సహకారంతో మిత్రులక్ష ఇటు మీ అమ్మాయి హీరోగా నిర్మిస్తోన్న ఆరు సినిమాలతో సినీ రంగంలోను ఎన్నెన్నో ఉన్నత శిక్షరాలు అధిరోపించాలని అందుకు దేవుడు మీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని आन शुरू आमदनी जालनी आशस्तु आकांक्षितु अभिलेशितु में जेम्बार ने हरु अध्यक्षियु फ्री देगी ममामटी जाम्स कुटिका सर्वसंस्नाह विचार का प्रथम नर्चल भीराजेंद्र पुसास में होगी <laughs>